హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఇక ఈ వీడియో వచ్చేసి బ్లౌజులు కట్ చేస్తున్నానండి. ఇవి వచ్చేసి రెండు బ్లౌజులు అనమాట. ఇవి కూడా ఇచ్చి కూడా ఒక టెన్ డేస్ అవుతుందండి. అది కాక ఇంక ఈ మధ్యలో మాకు ఫంక్షన్స్కి అది వెళ్ళేసరికి ఈ బ్లౌజులన్నీ కూడా ఆగిపోయినాయి. ఇక ఇచ్చేటప్పుడేమో నిదానంగా కుట్టి వండలే అని చెప్తారు. ఇక ఇచ్చిన కాడి నుంచేమో ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారని ఒకటే ఫోన్లు చేస్తూ ఉండారు. ఇంకేం చేస్తామండి, ఇక ఊరు నుంచి రాగానే ఇక బ్లౌజులు కటింగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా మనకి ఒక్కరియే రెండు మూడు వచ్చినాయి అనుకోండి, ఇంక ఈ విధంగా కట్ చేసేసుకుంటే మనకి ఫాస్ట్గా పని అవుతుంది. ఎమ్మటే స్టిచ్చింగ్ అయితే చేసి ఇచ్చేదాన్ని, కాకపోతే ఎమ్మటెమ్మటే నిశ్చితార్థానికి అని చెప్పేసి అలాగే పుట్టినరోజు ఫంక్షన్కి వెళ్ళేసరికి ఇక ఈ బ్లౌజులన్నీ కూడా ఆగిపోయాయి. సరే నిదానంగా కుట్టివ్వండిలే అని చెప్పేసి అన్నారు కదా అని చెప్పేసి తీసుకున్నానండి. అర్జెంట్ అయితే మటుకి నేను తీసుకోలేనండి, ఎందుకంటే నాకు ఇంట్లో మగ్గం పని కూడా ఉంది కదండి. మా వారికి కండీలు చుట్టేసుకోవాలి, మగ్గంలో కూడా వెళ్ళాలి. అందుకని చెప్పేసి నేను అర్జెంట్ అని అయితే మటుకు నేను అసలు తీసుకోలేనండి. ఎందుకంటే అదే చెప్తుంటున్నాను, మగ్గంలోకి వెళ్ళాలి, మా వారికి కండీలు చుట్టేసుకోవాలి, ఇంట్లో పని చేసుకుంటూ వాళ్ళు ఈరోజు ఇచ్చి రేపనంటే నేనైతే స్టిచ్చింగ్ చేసి ఇవ్వలేనని వాళ్ళకి ముందే చెప్తానండి. అలా ఇష్టపడే కొంతమంది ఇస్తారు. సరే ఆగుతారు కదా, రెండు రోజులు ఆగాక నిదానంగా కుట్టించుకోవాలి అనుకుంటే ఇక ఇచ్చిన కాడ నుంచి రేపిస్తారా మాపిస్తారా అని ఫోన్లు చేస్తూ ఉంటారు. ఇంకేం చేస్తామండి, తప్పదు కదండి. ఇక కటింగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా ఊరు నుంచి రాగానే ఇంకా ముందుగా అయితే ఇక మిషన్ కాడికే వెళ్ళానండి. ఇక మధ్యాహ్నానికి ఊరు నుంచి వస్తే ఇక సాయంత్రంలోపు ఒక blouse అయినా స్టిచ్చింగ్ చేయించాలనుకుంటా ఇక blouse కటింగ్ అయితే స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసి ఇక రెండు కట్ చేసి వాటిలో ఇప్పుడు నేను కట్ చేసిన వాటిలో ఒకటైతే స్టిచ్చింగ్ చేశానండి, ఇంకోటి అయితే ఉంది. ఇంకా దానికి తోడు ఏంటంటే హెమ్మింగ్, స్టిచ్చింగ్ తొందరగా అయినా కూడా హెమ్మింగ్ అయితే మటుకు నేను స్పీడ్గా అయితే చేయలేనండి. ఇక హెమ్మింగ్ కూడా నా వల్ల కాదు, అది కూడా చేపించేసుకుంటాను. ఇలా జరుగుతూ ఉంటాయని నేను మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి ఇక వీడియో అయితే తీశానండి. ఓకే, ఇంకా ఈ విధంగా అయితే రెండు బ్లౌజులు అయితే కూడా మార్కింగ్ వేసేసుకొని కట్ చేసుకొని ఇంకా సైడ్ వైపున కట్స్ అయితే పెట్టుకున్నానండి. ఓకే, ఇంకా నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ని అయితే కట్ చేస్తున్నానండి. ఇంకేంటంటే ఇంకా మీతో ఈ విధంగా షేర్ చేసుకున్నా అంటే పది మందిలో ఎక్కడో ఒక నలుగురు ముగ్గురైనా కూడా ఇలాంటి వాళ్ళు ఉంటారనని మీతో షేర్ చేసుకోవాలనిపించి చెప్పానండి. ఓకే, ఇంకా మనకి బ్యాక్ పార్ట్ అలాగే షేప్ బెల్ట్లు రెండు కూడా కట్ చేసేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ ఏమో మనకి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో ఇంకా ఆ విధంగా పెట్టేసుకొని దాని చుట్టూతా కూడా మనం మార్కింగ్ అనేది వేసేసుకొని, ఇదిగో ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, ఇంక ఈ విధంగా మార్కింగ్లు అనేవి వేసేసుకొని ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేసుకోవటమేనండి.
ఇంకా బ్యాక్ పార్ట్ ప్రకారంగా మార్కింగ్ అనేది వేసేసుకుంటున్నాం కదండి. చుట్టూ అది ఎలా ఉందో ఆ విధంగా అనేది మనం మార్కింగ్ అనేది వేసుకోవాలండి. ఇంకా బ్యాక్ పార్ట్ని తీసేసి మనం ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ ఉంటుంది కదండి, ఆ షేప్ బెల్ట్కి రెండు ఇంచెస్కి మనం తగ్గించుకోవాలండి. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసేటప్పటికి రెండు ఇంచెస్కి తగ్గించేసుకోవాలి. ఓకే, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కొలుచుకోవాలండి. కొలుచుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ ఎంత ఉందో దాని ప్రకారంగా కొలుచుకొని మనం ఇప్పుడు మార్కింగ్ వేసుకున్న ఫ్రంట్ పార్ట్కి అయితే మార్కింగ్ అనేది వేసుకోవాలండి. ఇప్పుడు కిందకి ఒక హాఫ్ ఇంచ్ అనేది డౌన్ వచ్చింది. ఇంకా హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసి స్కేల్ తోటి లైన్ అనేది డ్రా చేశానండి. ఇక అదేవిధంగా ఫ్రంట్ పార్టు ఆర్మ్ డౌన్ లోతు కూడా ఈ విధంగా డ్రా చేశానండి. ఓకే, ఇంకా మనకు సైడ్ వైపున మనం మార్కింగ్ వేసాం, ఆ మార్కింగ్ ప్రకారంగా సైడ్ వైపున లైన్ డ్రా చేశాను. ఇక నెక్ డౌన్ ఏమో ఐదు ఇంచెస్కి మార్కింగ్ వేశానండి ఫస్ట్. ఇక చాలేదు, ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ కిందకి హాఫ్ ఇంచ్ అనేది డౌన్ చేసి ఐదున్నర ఇంచెస్కి నెక్ రౌండ్ అనేది ఫ్రంట్ పార్ట్ నెక్ రౌండ్ అనేది మార్కింగ్ అనేది వేశాను. ఇంకా మెయిన్ డాట్స్కి ఏమో రెండు ముప్పావుకి గ్యాప్ తోటి మార్కింగ్ అనేది వేసాను. మెయిన్ డాట్స్కి ఏమో రెండు ఇంచెస్కి మార్కింగ్ అనేది వేసాను. ఇంకా సైడ్ వైపునేమో ఆది blouse తీసుకొని అది ఎలా ఉందో ఆ మార్కింగ్ ప్రకారంగా మనం స్కేల్ తోటి లైన్ అనేది డ్రా చేశానండి. ఓకే, ఇంకా ఉక్సు పట్టి కాజా పట్టి వైపునేమో మూడు ఇంచెస్, అలాగే షేప్ బెల్ట్ వైపునేమో రెండున్నర, చంక ఆమ్ డౌన్ వైపు వచ్చేసి మూడున్నర. ఇక ఈ మార్కింగ్లన్నింటినీ కూడా మనకి మెయిన్ డాట్స్ ప్రకారంగా ఈ విధంగా లైన్ అనేది డ్రా చేశాను. ఇక చూసారా, ఇక ఫ్రంట్ పార్ట్ అయితే కూడా రెడీ అయింది, కట్ చేస్తున్నాను.
ఇంకా మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోగానే ఇంకా నెక్స్ట్ హ్యాండ్స్ని ఒకటి కట్ చేసేసుకుంటే మనకి ఇంకా blouse cutting అనేది రెడీ అవుతుందండి. ఓకే, ఇంక మార్కింగ్ ఎలా వేసామో ఆ విధంగా మనకు ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా చుట్టూతా కూడా కట్ చేసేసానండి. ఇంకా హ్యాండ్స్ కాడికి వచ్చేటప్పటికే మీకు ఒక మంచి చిట్కా అయితే చెప్తానండి. హ్యాండ్స్కి జాయింట్లు పడుతున్నాయి అని అనుకుంటే మటుకి మనకి చంక ఆమ్ డౌన్ బట్టి మనం ఫోల్డింగ్ అనేది చేసుకొని మనం హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవాలండి. ఇది వచ్చేసి చిన్న హ్యాండ్స్ కాబట్టి నాకు టూ ఫోల్డింగ్ మీద నాకు లెంత్ అనేది సరిపోయిందండి. అందుకని చెప్పేసి నేను ఫోల్డింగ్ టూ ఫోల్డింగ్ మీదే సరి చేసేసాను, సరిపోయింది. ఓకే, మనకి హ్యాండ్స్ పొడుగు అలాగే ఆమ్ డౌను లెంత్ని బట్టి మనం చంక ఆమ్ డౌన్ను బట్టి ఈ విధంగా మనం క్లాత్ని ఫోల్డింగ్ అనేది చేసుకోవాలండి. ఈసారి మీకు నెక్స్ట్ వీడియోలో క్లియర్గా అర్థమయ్యేలాగా హ్యాండ్స్ కటింగ్ అలాగే blouse cutting అనేది అర్థం కాకపోతే ప్లీజ్ నాకు కామెంట్ అయితే చేయండి. మీకు ఏది క్లియర్గా అర్థం అవ్వట్లేదు అని చెప్తే దాన్ని బట్టి నేను మీకు ఆ వీడియోస్ అనేది తీస్తానండి. ప్లీజ్ అండి, వీడియోలు కనుక నచ్చితే మన ఛానల్ని అయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్పి వాళ్ళ చేత కూడా షేర్ చేయించండి. ఓకే, ఇంకా మనకి బ్యాక్ పార్టు, ఫ్రంట్ పార్టు అలాగే షేప్ బెల్ట్ కూడా రెడీ అయింది కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ని కూడా రెడీ చేసేసానండి.
ఓకే, ఇంకా హ్యాండ్స్ని కూడా రెడీ చేసేసి ఆమ్ డౌన్ కూడా మార్కింగ్ అనేది వేసాను. చూసారా, ఇంకా మనకి వన్ ఇంచ్ అనేది గ్యాప్ ఉంచానండి, ఎందుకంటే హెమ్మింగ్ కోసం అని చెప్పేసి హెమ్మింగ్ కాడ ఒక కట్స్, అలాగే సైడ్ వైపున ఒక కట్స్, షోల్డర్ కాడ ఒక కట్స్ అనేది ఇచ్చాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చంక ఆమ్ డౌన్ కూడా మార్కింగ్ వేసానుగా. ఈ చంక ఆమ్ డౌన్ కరువు కూడా డ్రా చేసి కట్ చేస్తున్నాను. చూసారా ఎంత క్రాస్గా నీట్గా వచ్చిందో. ఓకే, ఇంకా అక్కడ కట్స్ పెట్టుకోవచ్చు, లేదా ప్లస్ మార్కింగ్ అయినా వేసుకోవచ్చు అండి. ఓకే అండి, ఇంకా మనకు blouse కటింగ్ అయితే కూడా చక్కగా అన్నీ కూడా రెడీ అయినాయండి. ఇక వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.